Sujitha TV telugu ఛానల్కి స్వాగతం. ఎన్నికల ప్రచారంలో భాగంగా కోవూరు నియోజకవర్గం కోవూరు మండలంలోని పడుగుపాడు గ్రామంలో హరిజనవాడ మరియు విన్నకోటవారి వీధి నందు కోవూరు వైసీపీ యువ నాయకులు DLDA డైరెక్టర్ శ్రీ కాటంరెడ్డి దినేష్ రెడ్డి మరియు పడుగుపాడు వైస్ సర్పంచ్ శ్రీ షేక్ అహ్మద్ మరియు రాష్ట్ర మహిళా కార్యదర్శి శ్రీమతి నిడిగుంట అరుణ మరియు నవూరు శ్రీను మరియు విన్నకోట శ్రీనివాసులు, పడుగుపాడు వార్డు సభ్యులు పాసం మంజుల, వాణి, వైసీపీ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసిన సంక్షేమాభివృద్ధిని వివరించి ఎమ్మెల్యే, ఎంపీ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకే వేయాలని ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు DLDA డైరెక్టర్ కాటంరెడ్డి దినేష్ రెడ్డి యువసేన.
స్కూల్స్ బాగున్నాయి. అమ్మ వాళ్ళందరికీ చెప్పు, మీ ఫ్రెండ్స్ వాళ్ళకి కూడా, ఇంట్లో వాళ్ళందరికీ, ఇంట్లో వాళ్ళని అదేమని చెప్తాను.